హలో అందరికీ, welcome to my channel mythri thoughts. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇదైతే Thursday vlog అనమాట. ఒక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక బిజీ షెడ్యూల్ని అయితే వ్లాగ్ రూపంలో పెడుతున్నాను. వర్కింగ్ డేలో బిజీ షెడ్యూల్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో గురువారం అంటేనే నాకు చాలా పనులు ఉంటాయండి. ఇంకా ఈ రోజైతే ఏ మాత్రం ఆలస్యం లేకుండా పనిలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే వీడియో కనుక నచ్చితే please like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వ్లాగ్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి. నా మార్నింగ్ రొటీన్ అయితే దేవునికి దండం పెట్టుకొని, మా నాన్నగారికి దండం పెట్టుకొని ఇంకా నేను డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళిపోతాను. ఈవెన్ బ్రష్ కూడా చేయను. అలా చేయొద్దు, వంట చేయొద్దు అని అంటూ ఉంటారు, కానీ మనకు ప్రయారిటీ ముందు ఇంట్లో వాళ్ళు సర్టెన్ టైంకి కరెక్ట్గా వెళ్ళడం అదే ప్రయారిటీ కాబట్టి మధ్యలో బ్రేక్ తీసుకుని ఆ పనులు చేస్తాను. మరీ వాళ్ళు వెళ్ళే వరకు అలాగే ఉండను. సో ముందైతే నేను ఈరోజు దోశకు పెట్టాను అనమాట. సో టిఫిన్లోకి అయితే ఖచ్చితంగా మేము దోశలు ఉంటే రెండు రకాల చట్నీలు చేస్తాను. ఒకటి పల్లీ చట్నీ, ఒకటి బీరకాయ టమాటా చట్నీ. బీరకాయ టమాటా చట్నీ షార్ట్ అయితే పోస్ట్ చేస్తాను తొందరలో. సో అలాగే ఈరోజు లంచ్ మెనూలోకి అయితే నేను క్యాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. సో ఆల్రెడీ దీని యొక్క రెసిపీ అయితే లాంగ్ వీడియోలో షేర్ చేశాను సపరేట్గా, మళ్ళీ ఇందులో కూడా పోస్ట్ చేస్తాను. సో ఇంకా అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. నాకు ఇలా మార్నింగ్ బిజీ బిజీగా ఉంటుందని నేను ముందు రోజు సాయంత్రమే కలర్ చేంజ్ కానీ వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకుంటాను. ఆ తర్వాత ఇక్కడ పెరుగు అనమాట. పెరుగులో ఒక మిరపకాయ వేసుకొని మంచిగా తోడు పెట్టుకున్నట్లయితే ఎండు మిరపకాయ కమ్మగా ఉంటుంది. సో ఇప్పుడు ఎండాకాలం కదా, కొంచెం తోడు వేసినా కూడా పుల్లగా అయిపోతుంది కదా. పెరుగు మరి తీయగా ఉండాలి అంటే పాలల్లో మనం తోడు వేసుకున్నప్పుడు ఒక ఎండు మిరపకాయ కూడా వేసుకున్నట్లయితే మంచిగా తీయగా కమ్మగా ఉంటుంది. టిప్ నచ్చితే ఫాలో అవ్వండి, లైక్ చేయండి. సో ఇంకా కాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్కి అన్నీ కట్ చేసి పెట్టాను. ఒక ఆనియన్ ఒకటే కట్ చేయాలి. సో ఆనియన్ ఒకటి ఎప్పటికప్పుడే కట్ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా అది కట్ చేయలేదన్నమాట. ఒకవైపు పాలు కాగిపోయాయి, ఒకవైపు బీరకాయ టమాటా ముక్కల్ని మగ్గనిచ్చుకుంటున్నాను. ఇంకా అవి ఫ్రై అయిపోయాయి అంటే, ఇంకా మంచిగా ఉడికిపోయినాయి అంటే పచ్చడి నూరుకోవడమే. సో ఒకవైపు అయితే పాలు కూడా కాగిపోయి చాయ్ పెట్టాలి, రైస్ పెట్టాలి. సో క్యాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ కూడా ఇన్ the mean వాళ్ళ టైంలో ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. క్యాలీఫ్లవర్ని ముందు రోజు మంచిగా తుంచి పెట్టుకున్నాను. దీంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఎక్కువ మెత్తగా ఉడుకోదు. అలా ఉడికితే మళ్ళీ క్యాలీఫ్లవర్ ముక్కలు మనం వేయించుకుంటాం కదా, అప్పుడు క్రిస్పీ టేస్టీగా ఉండవు అనమాట. తొందరగా తునిగిపోతాయి వాటర్లో వేసేసినప్పుడు, సారీ ఆయిల్లో వేసినప్పుడు. సో పుదీనా, టమాటా, బీరకాయ చట్నీకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా మగ్గనిచ్చేసుకున్నాను. సో అది పక్కన పెట్టేసాను చల్లగా అవ్వాలని చెప్పి. ఈ టైంలో నేనైతే బ్రేక్ తీసుకొని చాయ్ అయితే తాగుతున్నాను. గురువారం ఫాస్టింగ్ నేను 10th class నుంచి ఉంటున్నానండి. సో మార్నింగ్ 12 వరకు అయితే ఏం తినను, ఈవెన్ వాటర్ కూడా తాగాను. కానీ ఫస్ట్ టైం నిన్నైతే కొద్దిగా వాటర్ తీసుకున్నాను. నా వల్ల కావట్లేదు, బాగా దూపవుతుంది, దప్పిక అవుతుంది అని చెప్పేసి. ఇంకా చాయ్ అయితే థర్స్డే రోజు 3-4 టైమ్స్ తీసుకుంటాను. అన్నిసార్లు తీసుకోవద్దు, కానీ ఎందుకో ఇక ఆకలేస్తుంది అని చెప్పేసి ఇంకా నేను చాయ్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. సో మరోవైపు అయితే నాకు కరెక్ట్గా వంట స్టార్ట్ చేద్దాం అనుకునేసరికి పవర్ పోయింది.
మళ్ళీ. సో, పవర్ పోవడం వల్ల ఏం చేశానంటే, ఇంకా చీకట్లో ఫోన్ లైట్ పెట్టేసుకొని, ఇంకా నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కాలీఫ్లవర్ ముక్కల్ని. సో, ఇందులో కొంచెం బియ్యపు పిండి, కొంచెము కార్న్ ఫ్లోర్, ఉప్పు, పసుపు, కారం, ధనియా, జీలకర్ర పొడి, అల్లం వెల్లిపాయ పేస్టు, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొంచెము కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ అవన్నీ వేసేసుకొని మ్యారినేట్ చేసి పెట్టేసాననమాట. సో, అవన్నీ చేసేసి ఇంకా నేను టార్చ్ లైట్ పెట్టుకొని ఇంకా ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని అయితే వేయించుకుంటున్నాను. వీటిని కొంచెం డీప్ ఫ్రై చేసేసుకుంటే సగం ప్రాసెస్ అయిపోతుంది. రైస్ ఉడకబెట్టుకుంటే 75% ప్రాసెస్ అయిపోతుంది. మిగతా 25% ఫ్రైడ్ రైస్ చేసుకోవడం అనమాట. సో, ఇంకా ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మార్నింగ్ సెక్షన్లో టైం ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా ఉరుకుతుంది అంటే, ఇంకా అందులోనూ పిల్లలకి స్కూల్ హాలిడేస్ ఇచ్చేసారు కాబట్టి వాళ్ళ పని ఉండదు, హస్బెండ్ పని ఉంటుంది. ఇంకా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలంటే మస్ట్ అండ్ షుడ్గా ఇంకా మార్నింగ్ రెస్ట్ లేకుండానే లేవాలి, ఖచ్చితంగా వంట చేయాలి, వాళ్ళని పంపించినాక మిగతా పనులను చేసుకోవాలి. సో అందుకని ఒకవైపు దోశ కోసం అని చెప్పేసి దోశ ప్యాన్ పెట్టేశాను. ఇంకా ఫ్రైడ్ రైస్ కోసం అని చెప్పేసి క్యాలీఫ్లవర్ ఫ్రై చేసేసుకున్నాను, బాస్మతి రైస్ ఉడకబెట్టేసాను. సో తర్వాత దీన్ని రీఫ్రై చేసుకోవడం కోసము మంచిగా నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఈ జీలకర్ర ఆవాలు ఇలాంటివి ఏం వేయొద్దండి ఫ్రైడ్ రైస్లో, చైనీస్ రెసిపీస్లో ఇలాంటివి ఏం యాడ్ చేయరు. సో తర్వాత ఇందులో వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి పొడుగా కట్ చేసుకున్నాను, క్యాప్సికమ్, క్యారెట్, కొంచెం కొత్తిమీర అండ్ కరివేపాకు తరుగు వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. మరీ సోక్ అవ్వని అవసరం లేదు, మరీ డీప్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. అవి కొంచెం పచ్చి పచ్చిగా గ్లాసీగా ఉంటేనే బాగుంటుంది. సో ఎక్కువగా రోస్ట్ చేస్తే అది ఫ్రైడ్ రైస్ లాగా టేస్ట్ అని లాగా అనిపించదు అనమాట. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఆ స్మోక్ ఫ్లేవర్ అనేది వెజిటేబుల్స్కి పట్టాలన్నమాట. తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నా ఏం లేదు. అలాగే కరివేపాకు ఫ్లేవర్ కూడా ఈ కాలీఫ్లవర్ ముక్కలకి ఫ్రైడ్ రైస్కి పడితే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకా అవన్నీ వేసేసుకొని మంచిగా వేయించుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. ఆ తర్వాత మీద నుంచి కొంచెం రైస్ని కాలీఫ్లవర్ ముక్కల్ని స్టెప్స్ వైజ్గానే వేసుకోవచ్చు, లేదా కాలీఫ్లవర్ ముక్కల్ని మొత్తం వేసుకొని ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక మళ్ళీ రైస్ వేసుకొని మళ్ళీ 10 నిమిషాలు ఫ్రై చేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఆ తర్వాత ఇందులోకి రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. సో సాల్ట్, తర్వాత కారం, నెక్స్ట్ కొంచెం మిరియాల పొడి వేసాను, ధనియాల పొడి వేసాను, జీలకర్ర పొడి వేసాను, గరం మసాలా వేసాను. సో ఇంకా ఇవన్నీ కూడా మన ఇష్టం అనమాట. కొంచెం నేను మన ఇండియన్ టచ్ కూడా తగలాలి అని చెప్పేసి ఇవన్నీ వేసాను. ఇవన్నీ వేసుకొని మంచిగా రైస్తో కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ముఖ్యంగా సాసెస్ అండి. సో ఇక్కడ నేను వచ్చేసి soya sauce and vinegar, tomato ketchup వేసాను అనమాట. సో వీటన్నిటి వల్ల మనం మంచిగా రోడ్ సైడ్ హోటల్లో తిన్న ఫ్రైడ్ రైస్ అరోమా టేస్ట్ అనేది ఫ్రైడ్ రైస్కి తగులుతుంది. సో ఇంతే సింపుల్గా టేస్టీగా ఇంకా మంచిగా కింది నుంచి మీ దాకా సాసెస్తోని, వెజిటేబుల్స్తోని, మసాలాలతోని అన్నిటితోని కూడా రైస్ కాలీఫ్లవర్ ముక్కలు కలిసేలా కలుపుకోవాలి. అంతేనండి, simple and tasty cauliflower fried rice ready. Fasting ఉన్న టైంలో ఒక్కసారి తింటాం అనుకునే టైంలో ఇలాంటి రెసిపీస్ని ఎక్కువ నేను ట్రై చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఒకటే పూట తింటాం కదా! సో కర్రీస్ వండి అవి నైట్ మిగిలినాక పడేయడం కంటే ఇలా చేసుకోవడం బెటర్ అని చెప్పి ఇలా చేస్తూ ఉంటాను. నేను ఒకవైపు రైస్ ప్రిపరేషన్ చేస్తుంటే మరోవైపు మా వారు దోశలు వేయడంలో నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. సో ఇంకా మార్నింగ్ సెక్షన్ చాలా బిజీ బిజీగా ఉంటుంది కాబట్టి ఇంకా ఆయన నాకు కొద్దిగా హెల్ప్ చేస్తూ ఉంటారు ఇలాంటి చిన్న చిన్నవి ఏమైనా పనులు ఉంటే. ఇంకా పాప స్కూల్కి వెళ్ళట్లేదు కాబట్టి, హాలిడేస్ కాబట్టి ఇంకా తనకు ఆ పని లేదని నాకు ఇందులో హెల్ప్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ 15 డేస్ అయిపోయింది గ్యాస్ స్టవ్ క్లీన్ చేయక. సో అని చెప్పేసి మంచిగా గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. సో దీనికంటే ముందు నేను మిక్సింగ్ జార్ కూడా క్లీన్ చేశాను. ఈ క్లిప్ తర్వాత ఆ క్లిప్ యాడ్ చేశాను. సో ఇంకా ఎలా నేను జనరల్గా వీక్లీ ట్వైస్ కడుక్కుంటానండి. ఇదివరకు శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతం చేసేదాన్ని కాబట్టి ముందు రోజు శుక్రవారం నైట్ కడుక్కునేదాన్ని. ఆదివారం నాన్ వెజ్ కంపల్సరీగా చేస్తాను కాబట్టి ఆ రోజు మధ్యాహ్నమే నాన్ వెజ్ చేసినాకనే వెంటనే కడుక్కునేదాన్ని. ఇంకా 15 డేస్ నుంచి ఇంక ఇంట్లో నాన్ వెజ్ తేవట్లేదు కాబట్టి ఇంకా నేను కడగట్లేదు అనమాట. చాలా జిడ్డు జిడ్డుగా ఉండే. ఇంకా ఫైనల్లీ వంట అంతా అయిపోయినాక కడగాలని చెప్పి డిసైడ్ చేసుకున్నాను. అందులో నెక్స్ట్ వీక్ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే కడిగే ప్రోగ్రామ్ ఏమి ఉండదని చెప్పి కొంచెం అన్ని ఇల్లు అంతా నీట్గా చేస్తున్నాను. అన్ని రూమ్లు కూడా ఒక్కొక్క రూమ్ రోజు ఒక రూమ్ క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం రోడ్ సైడ్ ఉంటే ఇల్లు అన్ని దుమ్ము పడిపోతాయి కదా, ఫస్ట్ కొంచెం క్లీన్ చేసుకొని వెళ్తే నెక్స్ట్ వచ్చేసి మళ్ళా వచ్చినాక మళ్ళీ ఎలాగో దుమ్ము ఉంటుంది. సో మళ్ళీ క్లీన్ చేసుకోక తప్పదు, కాకపోతే కొంచెం పని తగ్గుతుంది అని చెప్పేసి. సో ఫస్ట్ నేను గ్యాస్ స్టవ్ కడిగే ముందు మిక్సింగ్ జారు తూడుస్తున్నాను అనమాట, గ్రైండరు. చాలా డేస్ అయిపోయింది, ఉగాది నుంచి అలానే ఉండిపోయింది. మధ్యలో ఉగాది శ్రీరామనవమి పండుగ భక్షాలు బొబ్బట్లు చేసుకుంటప్పుడు ఆ శనగపిండి మిశ్రమం పడడం, బెల్లం పడడం, రోజు ఒక్కసారైనా మిక్సింగ్ అయితే మనం గ్రైండర్ ఓపెన్ చేస్తూనే ఉంటాం చట్నీల కోసం అని దేనికోసం అని చెప్పి. ఇంక ఇడ్లీ, దోశ, వడ ఇలాంటివి ఉన్న రోజులు ఖచ్చితంగా చట్నీ చేయాల్సిందే కదా, అప్పుడు ఖచ్చితంగా తీయాల్సిందే కదా, పిండులు రుబ్బుకోవడానికి తీయాల్సిందే. కాబట్టి అందులో లోపల అంత లిక్విడ్ పడుతూ ఉంది, అంత ఫంగస్ లాగా వస్తూ ఉంది. క్లీన్ చేయాలని రోజు అనుకుంటున్నా కానీ కుదరట్లేదు. నేను మళ్ళీ ఇంటికెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి ఇంకా ఫంగస్ డస్టీ డస్టీగా అవుతుందని చెప్పేసి ఇంకా క్లీన్ చేసేసుకుంటున్నాను పనిలో పని. ఇక పని ఎట్లాగూ లేట్ అయిపోయింది, లేట్ అయిన దాన్ని ఇంకా మనం ఏం చేయలేం కదా అని చెప్పేసి ఇగో గిన్నెలో అయితే మంచిగా విమ్ జెల్ వేసుకొని ఫస్ట్ కొద్దిగా వాటర్ అందులో వేసాను. షాకింగ్ రాకుండా ఎలా చేయాలి అని అంటే చాలామంది చాలా టిప్స్ చెప్తూ ఉంటారు, కానీ సులువుగా చెప్పాల్సింది నేను చెప్పేది ఏంటంటే మీకు కొద్దిగా విమ్ వాటర్ని లోపల వేసేసుకొని ఒక 5 నిమిషాలు సోకు చేసి పెట్టేసిన తర్వాత స్క్రబ్బర్ ఉంటుంది కదండి, స్టీల్ పీస్ స్క్రబ్బరు, దాంతో చక్కగా నేను గీకేసాను, తెల్లగా అయింది. సో ముందు కంటే ఇప్పటికీ చాలా తెల్లగా అయింది. ఇంకా దాన్ని మనం కడగకుండా ఒక బట్టతోని క్లీన్ చేసుకోవాలన్నమాట. మసి బట్టతోని మంచిగా క్లీన్ చేసుకోవాలి. స్విచ్ బోర్డు కూడా చాలా డస్టీ డస్టీగా ఉండే దాన్ని కూడా గీకేసాను, షాక్ కొడుతుందేమో భయం వేసింది. సో ఇంతకుముందు ఏదన్నా ప్రాబ్లం అయితే సరే వెనక బ్యాక్గ్రౌండ్లో ఉన్నారులే అని చెప్పేసి అన్నట్టు ఉండేది, కానీ నాన్న దూరమైనప్పటి నుంచి అంత సపోర్ట్, అంత భయం, అంత ఈజీగా పనులు చేయలేకపోతున్నాను. ఎందుకంటే మనకంటూ మన వాళ్ళు మనల్ని చూసుకునే వాళ్ళు ఉంటే ఓకే, చూసుకునే వాళ్ళు లేకపోతే మనం దాన్ని చేయలేం కదా, ముందుకు వెళ్ళలేం కదా. సో మొత్తం స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసుకునేసరికి లోపల వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను, అవి కూడా అయిపోయాయి. ఒక్కరోజు వేయకపోయినా బట్టలు కుంభాలు కుంభాలుగా బకెట్లు బకెట్లు ఉంటాయి, ఎక్కడి నుంచి ఫామ్ అవుతాయో తెలియదు. సో ఇంకా ఈ రోజైతే మెనూలోకి అయితే మంచిగా రాగి దోశ చేశాను. సో ఈ మధ్యన ఎక్కువగా నేను దాన్ని ఏమంటారు సజ్జలు కొర్రల దోశనే ఎక్కువ చేస్తున్నాను. సో రాగుల దోశ, రాగి ఇడ్లీ ఎక్కువ పెడుతున్నాను అని చెప్పి ఇంకా కొంచెం సజ్జల దోశలు, కొర్రల దోశలు గ్యాప్ ఇచ్చి రాగుల దోశ, ఫ్రైడ్ రైస్ ఈరోజు లంచ్ మెనూ అయితే అదే. ఆ తర్వాత ఒక్కొక్క రూమ్ క్లీన్ చేస్తున్నానని చెప్పాను కదండి. సో అందులో భాగంగా క్లీన్ చేసినంతా కూడా కింద పడింది, మీకు చూపిస్తున్నాను. ఫ్యాన్ కూడా నాకు అందిన మట్టుకు తూడ్చేసాను, ట్యూబ్లైట్ దగ్గర తూడ్చేసాను, అంతా క్లీన్ చేశాను. 2 రూమ్స్ అయితే కంప్లీట్గా అయిపోయాయి. సో మిగతా డస్ట్ అంతా కింద పడింది. జస్ట్ ఒక ఉగాది ముందే అనుకుంటా అన్ని రూములు క్లీన్ చేసి పెట్టాను. మళ్ళీ ఒక 1 మంత్ లోపలనే డస్ట్ డస్ట్గా అయిపోయింది ఇల్లంతా. ఇంక ఈ కిటికీ, విండోస్, ఫ్యాను, ఆ రూమ్లో ఉండే సామాన్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టేశాను. సో డ్రెస్సింగ్ టేబుల్ వెనుక కూడా చాలా డస్ట్ ఉంటుంది. నేను ప్రతి వారం వారంలో ఒక్క రోజే ఈ డ్రెస్సింగ్ టేబుల్ జరిపి తుడుస్తానండి. రోజు తుడవాలంటే అవ్వదు కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఈ రూమ్లో పార్ట్ ఇంకొకటి ఏంటంటే దేవుని షెల్ఫ్. ఇంకా దేవుని షెల్ఫ్ అంటే స్నానం అయినాకనే అవుతుంది కదా. ఇంకా టైం వచ్చి 9:15 అవుతుంది. సో ఇదంతా క్లీనింగ్ చేసుకోవాలని చెప్పేసి ఇంకా ఇల్లు ఊడ్చి అయితే తూడ్చేస్తున్నాను. బయట వరండాలో కూడా చాలా దుమ్ము దుమ్ము ఉంది, అంతా క్లీన్ చేయాలి. కానీ ఒకటే రోజు ఇన్ని పనులు పెట్టుకోను నేను, మెల్లమెల్లగా చేసుకుంటాను పనులన్నీ. ఏదేమైనా సండే వరకు క్లీన్ అయిపోతే ఇంకా మండే రోజు అయితే నేను జంప్ అమ్మ వాళ్ళ ఇంటికి. రెస్ట్ కావాలి బాడీకి, అసలు రెస్ట్ ఉండట్లేదు, కంటిన్యూగా వర్క్ వర్క్ అవుతుంది, అలసిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇంకా సమ్మర్ హాలిడేస్ అంటే అమ్మ వాళ్ళ ఇల్లే కదండి. ఎక్కడున్నా ఏ దేశంలో ఉన్నా ఖచ్చితంగా ఒక వారం రోజులైనా అమ్మ దగ్గరికి వెళ్ళాలి, అమ్మ చేసే వంట తినాలి, ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి ఉంటూ ఉంటుంది. అది ప్రతి పెళ్ళైన ఆడపిల్లకి ప్రతి కోరిక అండి అది. మనకు పెళ్ళయి మనకు పిల్లలు పుట్టి వాళ్ళు పెద్దగైనా కూడా మనకు పుట్టింటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు రమ్మన్నారు అని అంటే మంచిగా సంతోషంగా వెళ్ళిపోతాము. ఆ టైంలో ఇంట్లో పనులు చేయాలి, ఇంకా హస్బెండ్ ఎట్లా అని చెప్పేసి బాధ ఉన్నా కూడా కానీ ఏదో ఒక మూల ఆ సంతోషం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా, సో ఇంట్లో మనం ఏ పనులు చేసినా చేయకపోయినా వంట దగ్గరికి అయితే వెళ్ళాం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే, ఎందుకంటే అమ్మనే వండి పెడుతుంది కాబట్టి. ఇంకా తర్వాత ఇంకా మన పనులు, మన పిల్లల పనులు మనం చేసుకోవాల్సిందే, ఎందుకంటే వాళ్ళకి ఏజ్ అయిపోతుంది, అన్ని పనులు చేయలేరు కాబట్టి. సో మనసులో సంతోషం అనేది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామని సంతోషం అనేది ఉంటుంది, ప్రతి ఆడపిల్లకు ఉంటుంది. దేశంలో ఏ మూల ఉన్నా ఖచ్చితంగా సమ్మర్ హాలిడేస్లో వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇంకా సిబ్లింగ్స్ బ్రదర్స్ ఉంటే అయితే ఇంకా ఇంకా ఎంజాయ్మెంట్గా ఉంటూ ఉంటుంది. సో నేనైతే ఫటాఫట ఇల్లు ఊడ్చేసి తూడ్చేస్తున్నాను. అండ్ నేను ఒకటి చెప్తామనుకుంటున్నానండి, ఇప్పుడు పిల్లలు ఎంత సెన్సిటివ్గా అయిపోతున్నారంటే సబ్జెక్ట్ ఫెయిల్ అయితే ఆత్మహత్య చేసుకోవాలి, సబ్జెక్ట్లో మార్కులు తక్కువ వస్తే బాధపడాలి ఒక రూమ్లో కూర్చొని. ఏందండి సిల్లీ థింగ్స్ అర్థం కావట్లేదు. సో అక్కడితోనే లైఫ్ అయిపోయిందా, ఇంకా లైఫ్ అనేది లేదా? మళ్ళీ అవి రావా సప్లీస్ రావా? రాసుకోలేరా? చిన్న చిన్న వాటికి పిల్లలు హర్ట్ అయిపోయి ఒక మూలన కూర్చొని ఏడవడాలు, లేకపోతే ఆత్మహత్యల దాకా వెళ్ళిపోవడం, వాళ్ళ కన్న తల్లిదండ్రులు ఏమైపోవాలి అసలు నాకు అర్థం కావట్లేదు. మరి అంత సెన్సిటివ్‌గా తయారవుతున్నారు. పిల్లల్ని పెంచాలండి, ధైర్యంగా పెంచాలి. ఎలా ధైర్యంగా పెంచాలంటే, నీకు మార్కులు తక్కువ వచ్చినాయి బిడ్డ, ఓకే ఓకే నాన్న వదిలేసేయ్, నెక్స్ట్ టైం ప్రిపేర్ అవ్వు అని చెప్పాలి. కానీ వాళ్ళని మళ్ళీ తల్లిదండ్రులు డిస్కరేజ్ చేస్తారని భయపడి ఆత్మహత్యలు చేసుకుంటున్నారా, లేకపోతే తల్లిదండ్రులు ఏమైనా అంటారని ఆత్మహత్యలు చేసుకుంటున్నారా, లేకపోతే నలుగురిలో ఫ్రెండ్స్తో రిలేటివ్స్ మధ్య ఉండలేకపోతున్నామని ఆత్మహత్యలు చేసుకుంటున్నారో, తొందరపడి నిర్ణయాలు తీసుకుంటున్నారో అర్థం కావట్లేదు. కొంచెం పిల్లలు చాలా సెన్సిటివ్గా ఉంటున్నారండి. తల్లిదండ్రులు వాళ్ళని కనిపెడుతూ కూర్చోండి. సో మీ పని మీది కాకుండా వాళ్ళ మీద కూడా శ్రద్ధ వహించండి. నా హంబుల్ రిక్వెస్ట్. ఎందుకంటే సో చాలా సెన్సిటివ్గా తయారవుతుంది, ఇంకా ముందు ముందు ఇంకెలా ఉంటారు అని చెప్పేసి అర్థం కావట్లేదు. ఇంకా నా క్లీనింగ్ అయితే అయిపోయింది. చక్కగా ఇంటి ముందులు కూడా ముగ్గులు వేసుకున్నాను. ఇంకా ఈరోజు పూజ చేసుకోవాలి అని చెప్పేసి. అండ్ ఫైనల్లీ నా పని అయిపోయే లోపల ఎండలకి బట్టలు కూడా తొందరగా ఎండిపోయాయండి. ఇంకా ఫటాఫట వీటిని కూడా మడతపెట్టి ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకుంటే అయిపోతుందని ముందు బట్టలు తీసుకొచ్చేసాను. మళ్ళీ ఇంత పని చేసినాక మళ్ళీ పైకి వెళ్ళి బట్టలు తేవాలంటే ఎండలకి యాష్టకొస్తుంది కదా అని చెప్పేసి ఫోల్డ్ చేసేస్తున్నాను. ఏదేమైనా ఇంక ఇంటికి వెళ్తే ఇలాంటి పనులన్నింటినీ తప్పించుకోవచ్చు అనిపిస్తూ ఉంటుంది. ఎంతో అంత రెస్ట్ అయితే దొరుకుతుంది కదా సమ్మర్ హాలిడేస్లో అనిపిస్తూ ఉంది. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నానండి. ఈ డ్రెస్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. సో ఉగాదికి వేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడే వేసుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకోవాలని చెప్పి చేసుకుంటున్నాను. Moisturiser and sunscreen, tikli, kajal and powder దీంతోనైతే morning routine అయిపోతుంది. అండ్ ఫైనల్ దేవుని సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఫ్రైడ్ రైస్తో పాటు కొద్దిగా వైట్ రైస్ కూడా తిందాము పెరుగు పోసుకోవడానికి అని చెప్పి పెట్టేశాను. ఇంకా పితాంబరితోని దేవుని సామాన్లు అన్నీ క్లీన్ చేసి తోమేసి పెట్టేశానండి. దేవుని షెల్ఫ్ కూడా అంతా తూడ్చేసుకొని బొట్లన్నీ పెట్టుకొని పటాలు తుడుచుకొని అలంకరించేసుకొని దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇంకా థర్స్డే రోజు మార్నింగ్ 12 వరకు అయితే ఏం తినను, ఎందుకంటే ఫాస్టింగ్ కాబట్టి. కానీ ఫస్ట్ టైం ఇంకా దప్పిక ఆగలేక వాటర్ కూడా తాగేసాను. చాయ్ తీసుకుంటాను కానీ మళ్ళీ కండిషన్స్ అప్లై, బెల్లం చాయ్ తాగను, ఓన్లీ షుగర్ చాయే తాగుతాను. సో ఇంకా మామిడి పళ్ళు నిన్న మా వారు తెచ్చి నుండి ఒక పండు దేవుని దగ్గర పెట్టేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా ఫుల్ ఆకలేస్తుంది. ఇంకా రైస్ తినేసి కొంచెం నాప్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ రొటీన్ అబ్బా ఇంకా కాఫీ తాగేసాను. ఈవినింగ్ అయితే నేను ఎక్కువ కాఫీయే ప్రిఫర్ చేస్తాను. అలా హాట్ హాట్గా తాగుతూనే మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత రేపటి కోసం అని చెప్పి కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. రేపటి మెనూలోకి అయితే సాంబారు, వంకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. అలాగే టిఫిన్లోకి అయితే మినపప్పు నానబెట్టాను. ఇంకా ప్రతిసారి రాగి ఇడ్లీ చేస్తున్నాను అని చెప్పి ఈరోజు అయితే వైట్ ఇడ్లీకి పెట్టేశాను. ఇంకా మినపప్పు రుబ్బాలి, కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. వంకాయలు అయితే కలర్ చేంజ్ అవుతాయని చెప్పి వాటిని కట్ చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ లేట్ అయిపోయింది పూజకి అని చెప్పి తులసి కోట కూడా పూజించుకుంటాను. యాక్చువల్లీ పూజించుకుందామంటే టైం దొరకలేదు అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ సెక్షన్లో టైం ఉందని చెప్పి చక్కగా పసుపు, గంధం, బొట్లు, కొంచెం బియ్యం పిండి అవన్నీ పెట్టేసి పూలు పెట్టేసి తులసి కోటను కూడా పూజించేశాను.
ఆ తర్వాత ఇంకా రేపటికి సంబంధించిన కూరగాయలు అవన్నీ రెడీ చేసుకున్నా కాబట్టి ఇంకా డిన్నర్ కూడా ప్రిపేర్ చేసేసాను. రాగి దోశ చేశాను. మార్నింగ్ ఏం టిఫిన్ ఉంటే ఈవినింగ్ డిన్నర్లోకి అదే మ్యాక్సిమం నేను చేస్తాను. ఒకవేళ మార్నింగ్ ఉప్మాలు అలాంటివి ఉంటే ఇంకా నైట్ ఖచ్చితంగా చపాతీ చేస్తాను అన్నమాట. ఇంక ఈ సమ్మర్లో అసలు గ్యాస్ స్టవ్ దగ్గర ఉండలేకపోతున్నాము. ఇంకా చక్కగా మార్నింగ్ మిగిలిన పల్లి చట్నీ, టమాటా బీరకాయ చట్నీ వేసుకొని ఇంకా తినేసామన్నమాట. ఇంకా నైట్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకొని ఇంకా పడుకోవడమే. సో ఇదండి థర్స్డే నా బిజీ షెడ్యూల్ వ్లాగ్. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తీరికలేని పనులతోని చాలా టైర్డ్ అయిపోయాను. సో ఇక్కడితోనైతే వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే ఇలాంటి వ్లాగ్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక షార్ట్ అండ్ వ్లాగ్తో. అంతవరకు thank you, bye, నమస్తే. Please do subscribe to my channel. Please ish you all, bye.